హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ స్వీట్స్ అండి. ఈ మూడు రకాల స్వీట్స్ ఇప్పుడు ఎలాగో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకొని కొంచెం దోరగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు వేపడం వల్ల హల్వాకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ప్రసాదంగా కూడా అయినా అనుకోవచ్చండి, ఏమీ కాదు, ప్రసాదం అయినా అనుకోవచ్చు. నేనైతే హల్వా అంటున్నాను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు కాంబినేషన్లో ఇప్పుడు ఇంకొకటి యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అదేంటంటే గోధుమ రవ్వ అండి. ఈ గోధుమ రవ్వని ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ గోధుమ రవ్వ వేసి ఇది కూడా కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్లో ప్రసాదం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి టేస్టీ స్వీట్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడు కలర్ బాగా వచ్చింది కాబట్టి ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇది విజిల్ వేయించుకోవాలి. మూడు విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఇది ములిగేంత వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్లో మూడు విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో పెట్టడం వల్ల చాలా ఈజీగా తొందరగా ఉడికిపోతుంది. మామూలుగా ఉడికిస్తేనే ఉడకదండి. మా కుక్కర్ అయితే మూడు విజిల్లో ఉడికిపోతుంది. మామూలుగా అయితే చాలా వాటర్ పడుతుంది, చాలాసేపు పడుతుంది. ఇప్పుడు ఇలా విజిల్ అయిపోయాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకొని ఇందులో బెల్లం పాకం కోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు ఒక గ్లాసు ఈ బెల్లం పౌడర్ తీసుకున్నానండి. ఒకవేళ బెల్లం తురుమైనా తీసుకోవచ్చు, నేనైతే బెల్లం పొడిని తీసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం లేత పాకం వచ్చేలాగా బాగా కరిగిపోయి ఉండేలాగా చూసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని కరిగేంత వరకు చూసుకోవాలి. తొందరగానే కరిగిపోతుందండి బెల్లం పౌడర్ కాబట్టి. ఇప్పుడు విజిల్ రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు అది మూత తీసి చూద్దాం. ఇది కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. అసలు ఒక పలుకు కూడా లేకుండా వాటర్ కూడా సరిపడా దానికి సరిపోయి ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బెల్లం పాకంలో వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇది బెల్లం పాకంలో వేసుకోవాలండి. ఈ బెల్లం పాకం కూడా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు కుక్కర్లో విజిల్ వేయించుకుని రెడీ చేసుకున్న పేస్ట్ని ఈ బెల్లం పాకంలో కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఈ బెల్లం పాకంలో వేసాక బెల్లం పాకం దగ్గరికి ఎగిరిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. అప్పుడే హల్వాకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. హల్వా చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఈ ఉగాదికి స్పెషల్గా తయారు చేసుకోండి. ఇప్పుడైతే ఇది బాగా దగ్గరికి ఎగిరిపోయేంత వరకు చూసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. ఒకవేళ హైలో పెట్టుకుంటే బెల్లం పాకం వల్ల మాడిపోతుంది. అలా కాకుండా తక్కువ ఫ్లేమ్లో పెట్టుకుంటే అది అలా ఉడికి దగ్గరగా ఎగిరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా రెడీ అయిపోయాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ నెయ్యి వద్దనుకున్న వాళ్ళు యాడ్ చేయొచ్చు.
ఇప్పుడు ఇది ఇంకా బాగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా దగ్గరికి ఎగరపెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా రెడీ అయిపోతుంది. తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఇది బాగా గట్టిగా అయిపోతుందండి. అప్పుడు లాస్ట్లో కొంచెం ఇలాచి వేసుకోవడమే. ఇంకా చల్లారిపోతే ఇంకా గట్టిగా అవుతుంది. అప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా అందరూ ట్రై చేసి కమెంట్స్ పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇంకొకటి వీడియో నేను చెప్తాను. ఖచ్చితంగా అందరూ ప్రతిదీ ట్రై చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కాబట్టి ఒకసారి ట్రై చేయడంలో తప్పులేదు. ఖచ్చితంగా అది మనకి ఎలా ఉంటుంది, మనకి టేస్ట్ బట్టి తయారు చేసుకోవడమే. ఇప్పుడు ఇలాగా డెకరేషన్ చేసుకోవడమేనండి జీడిపప్పుతో. లేదు కిస్మిస్ అని వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడైతే తర్వాత ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటే ఉప్మా నూక అనమాట. ఒక చిన్న కప్పు తీసుకున్నాను. ఇది కూడా ద్వారగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి కమ్మటి వాసన వస్తుంది కదండి, అలాగా అంత దాకా ఉంచుకోవాలన్నమాట. లేకపోతే ఇది కొంచెం పచ్చి వాసన కింద ఉంటుంది, అలా అయితే బాగోదు. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి తీసుకుని. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఈ వాటర్ మరిగేంత వరకు చూసుకోవాలి. ఈ వాటర్ దానికి సరిపడా వేసుకోవాలండి. ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాసున్నర వాటర్లో కొంచెం ఇలాచి వేసుకుంటే ఆ స్మెల్కి బాగుంటుంది. ముందే వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ మరిగేంత వరకు చూసుకోవాలి. ఇప్పుడు ఇలా మరిగిన దాంట్లో ఇందాక తీసుకుని పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక ఇలా దగ్గరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిపోయాకండి ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. ఈ పాలతో కూడా బాగా ఉడికేంత వరకు చూసుకోవాలి. ఈ పాలతో బాగా ఉడికాక బా తొందరగానే ఉడికిపోతుందండి. ఉప్మా నూక అంత పెద్ద టైం ఏం పట్టదు. ఈ ఇప్పుడు ఈ రవ్వ పాయసంలో ఇప్పుడు కొద్దిగా పంచదార వేసుకోవాలండి. పంచదార కూడా ఒక చిన్న కప్పుడే తీసుకున్నాను, ఎందుకంటే తీపి తక్కువగా ఉంటే దీనికి చాలా బాగుంటుంది అనమాట. అంత తీపి ఎక్కువగా బాగోదండి రవ్వ పాయసంలో. ఇది దగ్గరికి ఎగిరిపోకుండా చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది కొంతసేపు ఉడికేంత వరకు చూసుకోవాలండి. ఇది కూడా ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన దాంట్లో కిస్మిస్, జీడిపప్పు వేసుకోవడమే. ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, లేదనుకుంటే కొన్ని వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రవ్వ పాయాసం రెడీ అండి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేద్దాం.
ఇప్పుడు ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ పాయాసం రెడీ అండి. ఇది కూడా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా ఇంకా టేస్టీగా ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, చాలా హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇది పెడితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి సాయంత్రం అట్లా స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలాంటివి రెడీ చేసి పెడితే చక్కగా తింటారు, చాలా బలం కూడా వస్తుంది పిల్లలకి. పాలు అవి వేసాం కాబట్టి ఇదైతే ఇప్పుడు రెడీ అయిందండి. ఇప్పుడైతే చిట్టి స్వీట్ పూరీస్ అండి. ఇవైతే ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఉప్మా ఒక ఒక కప్పు తీసుకోవాలండి. తర్వాత మైదా పిండి ఒక కప్పు తీసుకోవాలి. మైదా పిండి ఈ ఉప్మా నొక్క సరి సమానంలో తీసుకోవాలండి, అప్పుడే దానికి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఒక ఒకవేళ ఏదైనా కరకరలాడకుండా ఉండాలంటే మెత్తగా ఉండాలి కాబట్టి ఇలాగా. ఇప్పుడు ఒక స్పూన్ వెన్న తీసుకోవాలి. తర్వాత ఈ పిండిని కలుపుకోవడానికి కొద్దిగా పాలు వేస్తూ, మరగబెట్టిన పాలేనండి, చల్లారిపోయాక ఆ పాలు బాగా దీంట్లో వేసుకొని కొద్ది కొద్దిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దీంట్లో సాల్ట్ అది ఏమి వేసుకోకూడదండి, సాల్ట్ వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. సాల్ట్ లేకుండానే, ఇది స్వీట్ కాబట్టి అక్కర్లొద్దు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ పిండిని ఓ పది నిమిషాలు అలా ఉంచేయాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇది పంచదార పాకానికి. ఇప్పుడు గ్లాస్ వాటర్ మరిగేంత వరకు చూసుకొని ఇప్పుడు ఒక కప్పు పంచదార వేసుకోవాలి. పాకంకి సరిపడా పంచదార వేసుకొని ఈ పంచదార బాగా కరిగేంత వరకు చూసుకోవాలండి. ఈ చిట్టి చిట్టి పూరీలు మా పిల్లలకి ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇప్పుడు అందుకని వీడియో చేయాలనిపించి నేను ట్రై చేసి పెడుతున్నాను. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ఈ పంచదార పాకం బాగా మరిగేంత వరకు చూసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు బెల్లం పొడి వేసుకోవాలండి. అంటే కలర్ బాగుంటుందని, లేదు అనుకుంటే పంచదారతోటి సరిపోతుంది. నేనైతే బెల్లం పొడి వేసాను. అలాగే ఇలాచీ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది రెడీ చేసి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదండి, ఇప్పుడు దీన్ని చపాతీ మేకర్తో బాగా పెద్ద చపాతీ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఇలాంటి దాంతో కట్టర్ ఉంటే కట్టర్తో అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాంటిది ఏదైనా చిన్న బౌల్ ఏదైనా తీసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన షేపులో వీటిని కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ సర్కిల్స్ తీసుకున్నానండి. ఈ రౌండ్ సర్కిల్స్లో ఇలాగ అన్నీ ఇలా అనుకున్నాక ఈ చపాతీ పిండిని ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి తీసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతే. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి కూడా. అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు మిగతా ఉన్న ఎక్స్ట్రా పిండిని అలా తీసేసుకోవాలి నేను చూపించే విధంగా. అది మళ్ళీ ఇంకొక చపాతీ చేసుకొని మళ్ళీ దాన్ని కూడా ఇలా కట్ చేసుకోవడమే. మనకు నచ్చిన షేపులు, పిల్లలకి నచ్చిన షేపులు మార్చుకొని చేసుకోవడమే. పిల్లలకి ఇంటికాడ ఉన్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టడం అంటే బాగుంటుంది. బయటవి కొనకుండా ఇంట్లోని మనం స్వయంగా పిల్లలకి చేసి పెడితే చాలా ఆరోగ్యానికి ఎంతో బాగుంటుందండి. ఖచ్చితంగా ఇవి కూడా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చేశాను. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎంత మెత్తగా ఉంటే అంత బాగా పొంగుతాయి అన్నమాట అండి. అందుకని నేను బటర్ కూడా వేసాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలి. లేదు లైట్ కలర్ కావాలనుకుంటే లైట్ కలర్లో కూడా తీసుకోవచ్చు. డార్క్ కలర్ అయితే బాగుంటుంది. పాకంలో వేస్తాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ బాగా వేసుకున్నాక పూరీలాగా పొంగుతాయండి. ఈ చిట్టి పూరీలు ఇలా పొంగాక మళ్ళీ గరిటెతో ఒకసారి టర్న్ అవుట్ చేసుకోవాలి వీటిని. ఇలా అన్నీ బాగా కలర్ వచ్చేంత వరకు చూసుకుని బాగా ఫ్రై చేసుకోవడమే. ఖచ్చితంగా మీరు అందరూ ఇంట్లో కూడా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పంచదార పాకం ఉంది కదండి, ఇప్పుడు అందులో ఈ చల్లారిపోయిన వాటిని వేడి వేడి పంచదార పాకంలో ఇవి అన్నీ వేసుకోవడమే. ఈ పంచదార పాకం ఒక పావు గంట ఒక అరగంటలో పీల్చేసుకుంటుందండి. ఇలా అన్నీ వేసుకున్నాక బాగా కలిపేసి పంచదార పాకంలో ఉంచుకోవాలి. ఎందుకంటే పంచదార పాకం లోపలికి వెళ్ళి మనం తినేటప్పుడు మంచి పాకం వస్తుందన్నమాట. అది ఇంకా చాలా బాగుంటుంది. ఈ చిట్టి పూరీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లలకు కూడా అందరికీ చేసి పెట్టండి. నచ్చితే ఈ ఉగాదికి ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటాయి, చాలా బాగుంటాయండి. Thank you.